APTF APTF అసంబద్ధ పాఠశాల విధానాలకు, పాఠశాలల అసంబద్ధ విలీనాన్ని, అసంబద్ధ విలీనాన్ని, అసంబద్ధ విలీనాన్ని, బకాయిలను, పెండింగ్ బకాయిలను, పన్నెండవ పిఆర్సీని, పన్నెండవ పిఆర్సీని, పిఆర్సీ బకాయిలను, పిఆర్సీ బకాయిలను, డిఎల్ను, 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 పాఠశాల విలీనము, పాఠశాల విలీనాన్ని, అసంబద్ధ పాఠశాల విలీనాన్ని, అసంబద్ధ పాఠశాల విలీనాన్ని.
జిందాబాద్ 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 జిందాబాద్. అసంబద్ధ నిర్ణయాలను, విలీనాన్ని, అసంబద్ధ విలీనాన్ని.
శ్యాంసుందర్ రెడ్డి, APTF రాష్ట్ర ఉపాధ్యక్షుడు. ప్రభుత్వం పాఠశాలల అసంబద్ధమైనటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తాలూకా కేంద్రాల ఎదుట నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం పాఠశాల విద్యకు సంబంధించి తొమ్మిది రకాల పాఠశాలను ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేస్తోంది. గత ప్రభుత్వంలో నూట పదిహేడు జీవోను తీసుకొచ్చి మూడు నాలుగు ఐదు తరగతులను ఉన్నత పాఠశాలలో విలీనం చేయడం జరిగింది. దాన్ని రద్దు కోసం పోరాడితే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న నేటి ప్రభుత్వం నూట పదిహేడు జీవోను రద్దు చేస్తామని చెప్పారు. మరి ఈరోజు నూట పదిహేడు జీవో రద్దుకు సంబంధించిన మార్గదర్శకాలను విడుదల చేసే క్రమంలో తొమ్మిది రకాల పాఠశాలలు నెలకొల్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. గత ప్రభుత్వం ఆరు రకాల పాఠశాలలు నెలకొల్పితే ఈ ప్రభుత్వం తొమ్మిది రకాల పాఠశాలను ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తోంది. దీన్ని మనం వ్యతిరేకిస్తున్నాం. పాఠశాల విద్యలో గందరగోళ వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం జరుగుతూ ఉంది. దీన్ని APTF తీవ్రంగా ఖండిస్తోంది. గత ప్రభుత్వం మూడు నాలుగు ఐదు తరగతులను ఉన్నత పాఠశాలలోకి విలీనం చేస్తే ఈ ప్రభుత్వం ఒకటి రెండు తరగతులను కూడా ఉన్నత పాఠశాలలోకి విలీనం చేసేటువంటి ప్రక్రియను చేపడుతోంది. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. గ్రామంలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ప్రాథమిక పాఠశాలలో ఒకటి నుంచి ఐదు తరగతుల వరకు కొనసాగాలని, సంఖ్య ఎక్కువగా ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలను మోడల్ ప్రైమరీ స్కూళ్ళుగా తీర్చిదిద్దాలని, అదేవిధంగా ఏదైతే ప్రాథమికోన్నత పాఠశాలలు ఉన్నాయో ఆరు ఏడు ఎనిమిది ఆరు ఏడు తరగతులు ఉన్నటువంటి యూపీ స్కూళ్ళకు నాలుగు సబ్జెక్ట్ టీచర్లు ఉండాలని, ఆరు ఏడు ఎనిమిది తరగతులు ఉన్నటువంటి యూపీ స్కూళ్లకు అన్ని రకాల సబ్జెక్ట్ టీచర్ పోస్టులను కొనసాగించాలని చెప్పేసి, అదేవిధంగా ప్రాథమిక పాఠశాలలో ఒకటి ఇష్టు ఇరవై ప్రాతిపదికన ఉపాధ్యాయులు నియమించాలని, ప్రతి ప్రాథమిక పాఠశాలకు విద్యా హక్కు చట్టం మేరకు కనీసం ఇద్దరు ఉపాధ్యాయులు ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. అదేవిధంగా ఉన్నత పాఠశాలలో ప్రతి ఉన్నత పాఠశాలకు కూడా ప్రధాన ఉపాధ్యాయుని పోస్టు, వ్యాయామ ఉపాధ్యాయుని పోస్టు ఉండాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. ఉన్నత పాఠశాలలో రెండు రకాల మాధ్యమాలను కొనసాగించాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా ఆంగ్ల మాధ్యమంతో పాటు తెలుగు మాధ్యమాన్ని సమాంతరంగా కొనసాగించి వాటికి అవసరమైన పోస్టును మంజూరు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఉన్నత పాఠశాలలో ప్రతి నలభై ఐదు మంది విద్యార్థులకు అదనంగా రెండో శిక్షను, ఎనభై మంది విద్యార్థుల తర్వాత అదనంగా మూడో శిక్షను ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రత్యేకంగా రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని వర్తింపజేయాల్సినటువంటి అవసరం ఉంది. రెండు వేల మూడు రెండు వేల ఇరవై మూడు జూలై నుంచే ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు పన్నెండో పీఆర్సీ అమలు కావాల్సింది. ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పీఆర్సీ ఇస్తామని చెప్పారు. ఏడాది గడిచిపోయినప్పటికి కూడా ఇప్పటి వరకు కూడా పీఆర్సీ కమిషన్ను కూడా నియమించినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. అదేవిధంగా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మధ్యంతర భృతిని, మెరుగైన మధ్యంతర భృతిని ఇస్తామన్నారు. మరి ముప్పై శాతం మధ్యంతరం ప్రకటించాలని ఉద్యోగ సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉంటే కనీసం ఏడాది గడిచినా ఇంతవరకు మధ్యంతర భృతి మీద ప్రకటన లేదు. అదేవిధంగా పదకొండో పీఆర్సీకి సంబంధించినటువంటి బకాయిలు లక్షలాది రూపాయలు ఈరోజు రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు ఇవ్వాల్సింది. వాటి గురించి కూడా స్పష్టత చేయనటువంటి పరిస్థితి ఉంది. కరువు భత్యం బకాయిలు పెన్షన్లకు నగదు రూపంలో రావాల్సింది, సిపిఎస్ ఉద్యోగులకు నగదు రూపంలో రావాల్సింది, వాటిని కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మూడు విడతల కరువు భత్యాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఒక్క విడత కరువు భత్యం కూడా ప్రకటించినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించి ఒక్క సానుకూల నిర్ణయం కూడా ఈరోజు తీసుకున్నటువంటి పరిస్థితుల్లో తప్పని పరిస్థితుల్లో APTF రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి పిలిపించింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తాలూకా కేంద్రాల వద్ద నిరసన కార్యక్రమం చేపట్టాం. మే తొమ్మిదవ తేదీన ఈ నెల తొమ్మిదిన జిల్లా కేంద్రాల్లో ధర్నాలు, అదేవిధంగా ఈ నెల పద్నాలుగవ తేదీన విజయవాడలో రాష్ట్ర స్థాయి ధర్నా చేపట్టడానికి APTF రాష్ట్ర స్థాయిలో ఉద్యమ కార్యాచరణ పిలిపించింది. ఈ మేరకు రాష్ట్రంలో ఉపాధ్యాయుల సౌలభ్యాల కోసం, విద్యారంగ పరిరక్షణ కోసం నడుము బిగించిన మొట్టమొదటి సంఘంగా APTF ఈరోజు నిలబడిందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.